నేను ఆల్రెడీ మన లోకల్గా పంచాయతీరాజు పోలీసులు వాళ్ళతో మాట్లాడాను. ఇప్పుడే ఎస్ఐ మేడంకి కూడా చెప్పినాను వస్తుందని, అది కలిసి చెప్తాను.
మాకు జాగ్రత్త చేసి సార్ మాకు.
తప్పకుండా
ఫిషరీ అధికారులు లేరు సార్ ఇక్కడ. ఫిషరీస్ అధికారులు. ఫిషరీ పని
అడవి వాళ్ళు అనేది నిషేధం, గవర్నమెంట్ నిషేధించింది.
మత్స్యకారులు 500 మంది ఉన్నారు.
ఏం
అలువులు అలువులు.
చెప్పి ఎవరైతే వాళ్ళు ఈ విధంగా రూల్స్కి వ్యతిరేకంగా మనం ఉండేటువంటి దాంట్లో ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది ఒక ఉంటుంది. దానికి వ్యతిరేకంగా ఎవరైనా
ఓకే.
సోమశిలలో ప్రాజెక్టులో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలకు సంబంధించినటువంటి వారంతా వచ్చి ఈరోజు ఇక్కడ నన్ను కలిసి గతంలో గౌరవనీయులైన కలెక్టర్ గారికి కూడా ఈ అలివెలి వరల గురించి నిషేధించాలని చెప్పి
నరసింహ అంగడి పెట్టు.
ఆ కలెక్టర్ గారికి మన విన్నపాలు సమర్పించున్నాము. అదేవిధంగా మీరు కూడా దాని మీద దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని చెప్పి నా దగ్గర రావడం జరిగింది. నేను వాళ్ళకి ఒకటే హామీ ఇస్తున్నాను. గౌరవనీయులైనటువంటి మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి మరియు అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఎంబటే ఈ చట్ట వ్యతిరేకంగా నిషేధిత వలలు ఉపయోగిస్తూ ఇక్కడ మత్స్యకార కుటుంబాలకు నష్టం చేకూరుస్తున్నటువంటి చర్యలు చేపడుతున్నటువంటి వారిపైన కఠినంగా వ్యవహరించాలని చెప్పి కోరుతాను. అదేవిధంగా మంత్రి గారితో కూడా మాట్లాడి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
కలిసారు సార్ మిమ్మల్ని.
అంతాను వాళ్ళకి కూడా నేను చెప్పడం జరిగింది. మంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇప్పిస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.